హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ పులుసు ఎటువంటి మసాలాలు లేకుండా తయారు చేసుకోవచ్చు. ఈ పులుసుతో మొత్తం అన్నం అంతా కడుపు నిండా హ్యాపీగా తినేయచ్చు. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఎగ్ పులుసు తయారు చేసుకోవడం కోసం ఒక అర డజన్ ఎగ్స్ తీసుకుని నీళ్లు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. ఎగ్స్ ఇలా సాల్ట్ వేసి ఉడికించడం వల్ల పగిలిపోకుండా ఉంటాయి. అలా ఉడికించుకున్న ఎగ్స్ని ఒక బాక్స్లో వేసుకుని ఈ విధంగా షేక్ చేసుకున్నట్లయితే పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుంది. గుడ్డు ఒలవడానికి ఈజీగా తీసేయచ్చు. ఇలా తీసుకుని చేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా తీసుకున్న ఎగ్స్ని ఒక్కసారి కడుక్కుని
ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా డాట్స్ పెట్టుకుని తీసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా డాట్స్ పెట్టుకోవడం వల్ల పులుసు అనేది ఎగ్స్కి బాగా పడుతుంది. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఈ పులుసు చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని తీసుకుని తగినంత వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ముందుగానే కారం వేసేస్తే గుడ్లు అనేవి వేగకుండా కారం మాడిపోతుంది. ఈ విధంగా వేసుకున్నాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఈ ఎగ్స్ అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పులుసులో మెంతులు జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా వేసుకుని తగినంత సాల్ట్ వేసి ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు స్టవ్ని సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు, 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. లేకపోతే టమాటాలను పేస్ట్గా కూడా చేసుకుని వేసుకోవచ్చు. టమాటాలు వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఉల్లిపాయలు టమాటాలు మొత్తం అన్నీ మగ్గేంత వరకు స్టవ్ని సిమ్లో ఉంచుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసాన్ని తీసుకుని ఒక 2 కప్పుల వరకు వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పులుసులో మీకు తగినంత వాటర్ వేసుకోవచ్చు. మరొక కప్పు వాటర్ వేసుకుని పులుసు అంతటిని బాగా కలుపుకుని టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక్కసారి బాగా కలిపాక మూత పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉడికిస్తే ఆయిల్ అంతా పైకి తేరిపోతుంది. అలా తేరి ఉడికినట్లయితే ఎగ్ పులుసు రెడీ అయిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ. ఈ ఎగ్ పులుసు రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. మరి కాస్త చిక్కగా చేసుకున్నట్లయితే చపాతీలో కూడా బాగుంటుంది. మా ఇంట్లో మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్నట్లయితే Bhavya's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.